Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో తల్లికి వందనం దేనికైతే చివరి తేదీ ఇదేనండి. ఈలోపు చేసుకోలేకపోతే మీకు తల్లికి వందనం డబ్బులు అయితే రావు. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోను చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, మనకు ఈ మే నెల చివరాకన్నా అలాగే జూన్ 12వ తేదీల కల్లా తల్లికి వందనం ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకు 15,000 వేస్తా అన్నారు. అయితే 15,000 వేస్తారో లేకపోతే ఒక విద్యార్థికి 7,500 మళ్ళీ 4 నెలలు పోయాక ఇంకొక 7,500 వేస్తారా అనేది తెలియాల్సి అయితే ఉంది. అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అమరావతి పునః ప్రారంభంలో ఈ మాటలు అయితే తెలియజేయడం జరిగింది. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలనే త్వరలోనే వేయబోతున్నాం. దీనికి సంబంధించి విధులు కూడా సమీకరించి వారైతే చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క తల్లికి వందనం సంబంధించి చాలామందికి ఎన్పిసిఐ లింకులు అయితే లేవని ప్రభుత్వం అయితే సచివాలయాలకు లిస్టు అయితే పంపింది. సో ఈ ఎన్పిసిఐ లింక్ ఎవరికైతే లేదో వారికి ఈ పథకం ఎటువంటి డబ్బులు వేసే అవకాశాలు అయితే లేవు. ఇదే కాదు, ఏ పథకం డబ్బులు కూడా ప్రభుత్వం అయితే వేసే అవకాశం అయితే లేదు. ఎందుకంటే ఎనేబుల్డ్ ఫర్ డీబీటీ అని ఉంటేనే ప్రభుత్వం ఆ డబ్బులు అయితే ఈ యొక్క లబ్ధిదారుల ఖాతాలో వేయడం అయితే జరుగుతుంది. సో అది త్రూ బ్యాంకు ద్వారా వేస్తారు కనుక మీ బ్యాంకుకి మీ ఆధార్ కార్డు లింకు అయి ఉండాలి. కనుక ఎన్పిసిఐ లింక్ మాత్రం కంపల్సరీగా ఉండాలి. ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏ విద్యార్థి తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డు బ్యాంకుకి లింకు లేదో ఆ యొక్క లిస్ట్ అనేది సచివాలయానికి రావడం జరిగింది కనుక ఖచ్చితంగా అది పూర్తి చేసుకోవాలి. ఎవరైనా మీకు ఇప్పటి వరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే సచివాలయానికి వెళ్ళి మీ ఆధార్ కార్డు చెక్ చేసి ఈ యొక్క ఆధార్ కార్డుకు మీ బ్యాంక్ అకౌంట్ ప్రభుత్వం సంబంధించినటువంటి డీబీటీ పథకాలకు ఎనేబుల్ అయ్యి ఉందో లేదో మీరైతే ఒకసారి అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇది ఒకవేళ పథకం ప్రారంభించే ముందు రోజుల్లో కల్లా మీరు చేసుకున్నట్లయితే మీకు ఈ పథకం డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఎటు పరిస్థితుల్లో లేదు. సో 75% హాజరు ఇవన్నీ తర్వాత చూసుకుంటే ముందు ప్రభుత్వ పథకాలు మీకు రావాలంటే మీకు బ్యాంకు అకౌంట్ ఓపెన్ అయ్యి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ బ్రతికి ఉండాలి, అలాగే ఎన్పిసిఐకి లింక్ అయి ఉండాలి. అప్పుడు మాత్రమే మీకు డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ప్రభుత్వం అయితే స్ట్రిక్ట్ రూల్స్ అయితే పెడుతుంది. ఎందుకంటే తక్కువ మందికి ఇస్తుంది కనుక మనలో ఎటువంటి లోటుపాటులు లేకుండా ఉండాలంటే మీరు చక్కగా ఎన్పిసిఐ లింక్, బ్యాంక్ అకౌంట్, అలాగే ఈ రేషన్ కార్డులు పిల్లల్ని పేర్లు కలిగి ఉండడం, అలాగే వారికి ఈకేవైసీ లాంటివి నమోదు చేసి పూర్తి చేసి ఉంటుందో మీకు డబ్బులు అయితే వస్తాయి. ఓకే, చక్కగా ఇవన్నీ ఇచ్చి పూర్తి చేసుకోండి. మనకు నెలాఖరు కల్లా తల్లికి వందనం డబ్బులు అకౌంట్లో పడతాయి.
ఇదే లేటెస్ట్ అప్డేట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.